అయితే ఆ జనసేన నాయకుడు అయినటువంటి కిరణ్ రాయల్ ఎవరైతే ఉన్నారో ఆడియో లీక్ ద్వారా చాలా విషయాలే బయట ఉన్నారు అంటే అసలు ఏంటి మీ రచ్చకి సంబంధం ఏంటి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ ఆయన ఎలాంటి వాడు ఏంటి విషయం మనం చెప్పేది కాదు ఆయన ఆడియో లీక్ల ద్వారా ఏం అర్థం చేసుకోవాలి ఆయన ఆడియో లీక్ల ద్వారా సుస్పష్టంగా అర్థమయ్యే అంశం ఏమిటి అంటే అతను ఒక కామ కేళి వినోద భరితమైన జీవనానికి ఎడిక్ట్ అయినటువంటి ఒక వ్యక్తి చాలా సుస్పష్టంగా చెప్తున్నాడు ఎస్ నేను రంగేళి రాజాని గంటకో అమ్మాయితో తిరుగుతూ ఉంటా నా హాబీ అది నాకు ఇష్టము ఆ లైఫ్ నాకు అత్యంత ఇష్టమైనటువంటి జీవనము నాకు అనేక మంది ఆడవాళ్ళు నన్ను ఇష్టపడతారు ఏదో ఇతను పెద్ద ఉంటారు కాదు కాదండి లాగా ఫీల్ అయిపోతున్నాడు ఇప్పుడు పురాణాల్లో మన్మధుడు ఉంటాడు అలాగా తాను ఒక మన్మధుడులాగా తనకి వశము కాని స్త్రీ అని ఎవరు ఉండరు అన్న స్థాయిలో అతను అతని ఆడియోల ద్వారా మనకి అర్థమవుతున్న అంశము అతను మాట్లాడుతున్నాడు ఎవరో ఒక స్త్రీ అతన్ని బాగా అభిమానించేటువంటి ఒక స్త్రీ ఆవిడ కూడా ఎంతో మాట్లాడేది కదా అందువల్ల ఆవిడతో మాట్లాడుతూ ఆ సందర్భంగా ఆవిడతో చెప్తున్నాడు నన్ను ఎంతోమంది ఆడవాళ్ళు ఇష్టపడతారు వాళ్ళందరినీ నేను కాదనలేను ఎందుకంటే అది నాకు ఇష్టమైన లైఫ్ స్టైలు నాకు నియమాలు లేవు మంచి లేదు చెడు లేదు బంధాలు లేవు అనుబంధాలు లేవు నాకు అదే నాకు అదే జీవితము నా జీవితంలో ముఖ్యమైన అంశం ఏదైనా ఉంది అంటే నేను కానుకుడిగా జీవనం గడపడమే నాకు అత్యంత ప్రీతికరమైన లైఫ్ స్టైలు దాన్ని నేను ఎవరి కోసము ఎప్పుడూ వదులుకోలేను ఇంత పచ్చిగా ఇంత పైశాచికంగా నిర్లజ్జగా చెబుతున్నటువంటి ఒక వ్యక్తి దురదృష్టవశాత్తు పెద్ద గొప్ప పార్టీ అని డోలుబజాయించేటువంటి జనసేన పార్టీకి తిరుపతికి సంబంధించిన నాయకుడిగా ఇతన్ని ఎన్నుకున్నారట మరి ఏ కారణాలు ఇది బేస్ మీద ఎన్నుకున్నారో ఈ అన్నీ విన్నాక కనీసము ఇక మీదట ఇటువంటి వాళ్ళు జనసేన పార్టీలో ఉండడానికి అర్హుల అనర్హుల అనేది ఆ పార్టీ అధినేత శ్రీమాన్ పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకోవాలి ఇటువంటి కామాతురులు ఎప్పటికైనా కూడా ప్రజా కంటకులే తప్ప ప్రజలకి సేవ చేసేటువంటి వాళ్ళు కారు అని పవన్ కళ్యాణ్ గారు గుర్తిస్తే చాలా బాగుంటుంది అటువంటి వాళ్ళ వల్ల పార్టీ పరువు ప్రతిష్టలకు కూడా భంగము అంతేకాదు ప్రజలకి ఎప్పటికైనా కూడా వాళ్ళు ప్రజానాయకులుగా అనర్హులు కాదు వాళ్ళ వల్ల ప్రమాదమే పొంచి ఉంటుందండి ముఖ్యంగా స్త్రీలకి గౌరవించని స్త్రీలని రెస్పెక్ట్ ఇవ్వనటువంటి మగవాళ్ళు వాళ్ళు కుటుంబంలోనూ లేదా సమాజంలోనూ లేదా రాజకీయాల్లోనూ కూడా ఉండడానికి అనర్హులు అనేటువంటి అంశాన్ని జనసేన పార్టీ అధినేత శ్రీమాన్ పవన్ కళ్యాణ్ గారు వీలైనంత త్వరగా గుర్తించి నాయన ఇటువంటి కామ తక్షణమే మీరు ఎటువంటి చర్య తీసుకోవాలో అటువంటి చర్యలు తీసుకోండి దానివల్ల మీ పార్టీకి మీకు అలాగే ప్రజా సంక్షేమాన్ని ఆశించేటువంటి ప్రజానాయకులందరికీ కూడా ప్రశాంతతని చేకూర్చేటువంటి అంశం అవుతుంది ఈ విషయంలో ఒక రకంగా సంతోషపడాలి ఎందుకంటే ఇటువంటి దుష్ట స్వభావాలు కలిగినటువంటి వాళ్ళు వాళ్ళ రంగుల్ని వాళ్లే బయట పెట్టుకుంటున్నారు కాబట్టి అటువంటి చీడ పురుగుల్ని పార్టీలో ఇక మీదట కొనసాగించకూడదు అనే అంశము పార్టీ నాయకులకి అర్థం అర్థమవుతుంది అంచేత మనము ఈ సందర్భంగా జనసేన పార్టీకి ఒక గౌరవం ఉంది గౌరవాన్ని అగౌరవపరిచేటువంటి వాళ్ళు నాయకులుగా కూడా ఉంచుకోకూడదు చెడ్డారే పడుతుంది కదా అవునండి ఆల్రెడీ ఇప్పుడు ఎదగాలి ఒక మంచి స్థాయికి వెళ్ళాలి అనుకున్న ఉద్దేశంతో ముందు పోతున్న జనసేనకి ఇలాంటి వల్ల ఇప్పుడు స్పీడ్ బ్రేకర్ పడినట్టేగా కొంతకాలం పడుతుంది ఎవరో ఎక్కడో ఒక్క మెతుకు ఇప్పుడు శ్రీమాన్ పవన్ కళ్యాణ్ గారే పద్ధతిగా ఆయన జీవితంలో ఎటువంటి పరిస్థితులు కారణం వల్ల మరి ఎలాంటి సిచ్యువేషన్ వల్ల ఆయన ఇద్దరు స్త్రీలతోటి వివాహం చేసుకోవడం వాళ్ళకి డైవర్స్ ఇవ్వడము వాళ్ళని గౌరవప్రదంగా చట్టబద్ధంగా చేసుకున్నారు ఆయన వాళ్ళ క్లియర్ చేసుకున్నారు క్లియర్ చేసుకొని తర్వాత మూడో వివాహం చేసుకున్నారు అదే ఒక పెద్ద నేరంలాగా పాపంలాగా ఇప్పటికీ చాలామంది సమయం వచ్చినప్పుడల్లా కాకి ముక్కుతో పొడిచినట్టుగా వేలెత్తి చూపిస్తూ పొడుస్తూ ఉంటారు అలాంటిది ఇంకా ఆ పార్టీలో ఇటువంటి వ్యక్తులు ఉన్నారు అంటే ఆ పార్టీకి అది డెఫినెట్గా బ్యాడ్ నేమ్ తెస్తుంది